సంక్రాంతి పండుగ అందరి జీవితాల్లో సంతోషం నింపాలని, భోగ భాగ్యాలు సిరి సంపదలు వెల్లివిరియాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆకాంక్షించారు. సంక్రాంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా కుక్కలగూడూరులో నిర్వహించిన ఎడ్లబండి ర్యాలీలో ఎమ్మెల్యే దంపతులు పాల్గొన్నారు. పండించిన ధాన్యాలతో ధాన్యలక్ష్మి ఇంటికి చేరుకునే గొప్ప పండుగ సంక్రాంతి అన్నారు ఎమ్మెల్యే. ప్రకృతిని రైతు ఆరాధించే పండుగ సంక్రాంతి అన్నారు. నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందించేందుకు చర్యలు చేపడతామన్నారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా వైభవంగా పండుగలు నిర్వహించేలా కృషి చేస్తామన్నారు. ఉత్సవాల్లో గంగిరెద్దుల విన్యాసాలు, మహిళల ముగ్గుల పోటీలు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచాయి.
నాయకులు ముఖ్య శ్రీనివాస్ గారు, నగర ఈ నది గ్రామ అధ్యక్షులు మేడం బాపు గారు, శంకర్ శ్రీపతి గారు, అనేక మంది నాయకులు, రెండు మండలాలకు సంబంధించిన అందరూ కూడా ప్రతి ఒక్క రైతులు పెద్ద ఎత్తున పాల్గొని దాదాపు వందలాది మంది ఎడ్ల బండ్లతో పెద్ద ఎత్తున పోటీ నిర్వహించి, అదే మాదిరి ముగ్గుల పోటీలు చూస్తూ ఉన్నాం.
అవసరం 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 సెట్ ఏ ఏ పట్టుకోపోరు తీసుకో
గంగిరెద్దు ఆ మహాశివుడి వాహనం ఈరోజు మనతో పాటు ఉంది.
ఏబిఎన్ తీసుకో.
ఇవాళ సంక్రాంతి పండగ రైతుల పండుగ, దేశానికి అన్నం పెట్టే రైతు గొప్పగా చేసుకునేటువంటి పండుగ ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ రైతులకు మూడు పంటలకు నీళ్లు సరిపడేటట్టు యావత్ తెలంగాణకు నీళ్ళు ఇస్తున్న మా ఎల్లంపల్లి మా రైతుల త్యాగాలకు ఇలా గొప్పగా తెలంగాణ మొత్తం నీళ్ళు ఇచ్చి ఇన్ని సంవత్సరాలు మాకు రాలేదు.
సెకండ్ నా సైడ్లో పెట్టు.
కానీ ఈరోజు